హాయ్ అండి, ఈరోజు మండే కదా, మండే మార్కెట్ ఉంటుంది. ఈరోజు వెళ్ళాను మండే మార్కెట్కి. అయితే నా వంద రూపాయలు మార్కెట్ని మీరు కూడా చూసేయండి, ఒకసారి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు కొంచెం ఒక fifty rupees fifty rupees forty rupees extra అయింది, వన్ ఫిఫ్టీ అండి. నేను అస్సలు నాకు కావాలి అది అవసరం అనుకుంటేనే దాని జోలికి పోతాను. కాకపోతే ఇప్పుడు నా మార్కెట్ని చూసేయండి. ఇదిగోండి నా మార్కెట్. మండే మార్కెట్ నుంచి నేను ఇవి తీసుకొచ్చాను. అయితే విడిగా అమ్ముతారండి, విడిగా వెజిటేబుల్స్ మొత్తం. ఇది లేదు అనేది మాత్రం మార్కెట్లో ఉండదు ప్రజెంట్. కాకపోతే అన్నిట్ల జోలికైతే పోనండి, అవసరమైనవి తీసుకుంటాను. అన్నీ ఉంటాయండి, స్వీట్ కార్న్ ఏంటి అసలు ఏ టు జెడ్. అయితే మనకు అవసరమైనవి వన్ వీక్ సరిపడా తెచ్చుకుంటే సరిపోతుంది కదా. నేనైతే ఎప్పుడు ఎక్కువ ఇక్కడే తీసుకొస్తాను. పోతే ఒక రెండు మూడు కాయలు పోతాయి అంతేనండి. చూసైనా తీసుకోవచ్చు, విడిగా ఉంటాయి, బాగుంటాయి, అవి కూడా బాగుంటాయి. కాకపోతే నేను ఇంకా నాకు ఇలా అలవాటు అయిపోయింది తీసుకోవడం. ఇదిగోండి వంకాయలు తీసుకున్నాను, క్యాప్సికము. అయితే క్యాప్సికంలో ఇప్పుడు కొత్తగా ఏమో మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ ఎగ్గేసి వండుతున్నారు పొరుటు టైప్లో. అయితే ఈసారి క్యాప్సికమ్ తీసుకున్నాను. ఎందుకంటే తీసుకున్నాను, దీనికి ఒక రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు చూస్తున్నానండి నేను కొత్తగా రీల్స్లో అందులో చూస్తుంటే నాకు నచ్చిందనమాట. క్యాప్సికమ్ కర్రీలా చేసి లాస్ట్లో ఒక టూ ఎగ్స్ వేస్తున్నారు. మరి ఎలా ఉంటుందో capsicum egg fry curry, so బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు, ట్రై చేద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, నెక్స్ట్ ఇదిగోండి మ్యాంగోస్ అండి. ఇంకా ఏమో బాగుంటాయో లేవో తెలియదు కానీ అడిగాను ఎలానంటే అవునక్క పుల్లటివే అని చెప్పింది. మరి చూద్దాం ఎలా ఉంటాయో. నాకు తను ఈ రెండు ప్లస్ ఏదో చిన్న ముక్క బీరకాయ వేసిందిలేండి, బాగానే ఉంది. ఎలా ఉంటుందో అనుకున్నాను, నాకు ఇలా టెన్ రూపీస్కే ఇచ్చింది. ఇంకా నిమ్మకాయలు అయితే ట్వంటీ రూపీస్ అండి. దొండకాయలు, టమాటాలు అర కేజీ తీసుకున్నాను, గోరు చిక్కులు తీసుకున్నాను. అయితే ఆకుకూరల జోలికైతే ఏదో తినాలి తప్పదు అనుకొని ఏదో తీసుకున్నాను కానండి, ఈసారి మాత్రం అసలు ఎంత కాస్ట్ ఉన్నాయంటే ఇదే నాకు అంతగా ఎక్కువ కాస్ట్ అయిపోయింది. కట్టొచ్చి ట్వంటీ రూపీస్ చెప్పాడండి ఒక తోటకూర కట్టొచ్చి. రెండు తీసుకుంటే ముప్పై రూపాయలకి ఇస్తానన్నాడు. కాకపోతే నాకు ఇంకా ఒకటి సరిపోయిద్దిలే అనిపించింది, ఇంకా ఒకటే తీసుకున్నాను.
అయితే చిన్న మార్కెట్ ఇది, చూపిస్తాను చూడండి. ఏమోనండి, నేను ఎప్పుడు ఇక్కడ మ్యాంగోస్ ఇక్కడైతే నేను ఎప్పుడు తీసుకోలేదు, ఇప్పుడే జస్ట్ తీసుకున్నాను తీసుకున్నాను. ఎలా ఉంటాయో, ఇది లాస్ట్ సీజన్, లాస్ట్ వర్షాలు కూడా పడినాయి, మరి అసలు బాగోవు, పురుగులు కూడా ఉంటాయి అని అంటారు. కాకపోతే మార్కెట్ మొత్తం ఇవే ఉన్నాయి. ఏమోనండి, ఇంకా లాస్ట్ కదా, అసలు నేను తీసుకోనండి అస్సలు. ఇక్కడైతే నేను ప్రజెంట్ నా చేతులతో అయితే నేను తీసుకోను, ఎప్పుడో అక్కడ వెళ్తేనే తప్ప, అమ్మ వాళ్ళు ఇంకా నాన్న తీసుకురావడం ఇట్లా తప్ప, ఎప్పుడో మన మచిలీపట్నం వెళ్ళినప్పుడే తప్ప ఇక్కడ ప్రజెంట్ అయితే నేను ఎప్పుడు తీసుకోవాలా. మరి ఏమోనండి, ఇవి నాకైతే డౌటు. అయితే కేజీ నలభై రూపాయలు చెప్పాడు, కేజీన్నర యాభై చెప్పాడు. నాకు కేజీ చాలన్నా సరే ఒక పది రూపాయలే కదండి ఎక్స్ట్రా, కేజీన్నర యాభై అన్నాడు. అప్పటికే అయిపోయినాయి. మరి ఏమో తీసుకుంటున్నారు అందరూ, అందరూ కూడా డౌట్తోనే తీసుకుంటున్నారు. ఇక ఏం చేద్దాం చూద్దాంలేండి. నాకు ఇది కూడా కాకపోతే బాగున్నాయి చూడటానికి, మరి ఎలా ఉంటాయి ఏంటి అనేది మాత్రం మీకు నేను చెప్తాను, తిన్నాక చెప్పాల్సిందే. ఎందుకంటే తింటే కూడా బాగుండాలి కదా, అప్పుడు న్యాయం జరిగినట్టు ఈ కాయలకి. ఎలా ఉంటాయో ఇది ఒక డౌటు. సో ఇదండి నా మార్కెట్, చిన్న మార్కెట్. ఇవి ఎంతైనాయి తెలుసా? గెస్ చేయండి ఇవి ఎంతైనాయో చెప్పమంటారు నన్ను? ఇది ఒక్కటే ఎక్స్ట్రా పెట్టానండి. దీని బదులు నేను ఉల్లిపాయలు తెచ్చుకోవాల్సింది. ఆనియన్స్ ఎంత, వంద రూపాయలకి ఐదు కేజీలు అంట. నేను అవి మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలంటే ఇక్కడే కానీ చూద్దాం, అయినా సరే వస్తు ఇక్కడ వస్తూనే ఉంటాయిలేండి, టూ డేస్కో త్రీ డేస్కో వస్తూనే ఉంటాయి, అప్పుడు తీసుకోవడమే. ఇంకా వాటి బదులు ఇవి తీసుకున్నాను అనుకోవడం అంతే. ఇగోండి యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై. కరెక్ట్గా నూట యాభై అయింది. మీకు నేను చెప్పాను నూట యాభై, కరెక్ట్గా నూట యాభై అయింది. అమ్మయ్య, నా మార్కెట్ అయిపోయిందండి. ఇదే ఇది మాత్రం టేస్ట్ చూసి ఎలా ఉందో దీని రివ్యూ అయితే చెప్తాను. మనకి న్యాయం జరిగిందో లేదో మీకు చెప్తాను, ఓకేనా? ఎంతైనా మ్యాంగోస్ అండి, లాస్ట్ సీజన్ అయిపోయి వచ్చింది. ఎలా ఉంటాయో ఏంటో, ఎలా ఉంటాయో ఏంటో. అసలు వచ్చిన కాంచి నేను ఏ అసలు తీసుకోలేదు, తినలేదండి. నేను అక్కడే మచిలీపట్నంలోనే తిన్నాను అంతే. చూద్దాం, నా చేతితో తీసుకున్నాను, ఎలా ఉంటాయో దేవుడా.
అండి. నా ఈ చిన్న మార్కెట్ మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఓకే, కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Okay, అస్సలు ఆగలేను, చూస్తే అస్సలు ఆగలేను. నాలాగా మామిడికాయ పిచ్చోళ్ళు ఉన్నారా? నాలాగా మ్యాంగోస్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారా? చూద్దాం టేస్ట్ మొత్తం. ఇది కూడా చూడండి, నేను మొత్తం ఇలా తీసేసాను అనమాట. నాకు భయం, మొత్తం చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు చూసి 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 దీన్ని తింటున్నా. టేస్ట్ బాగున్నాయి. ఒకటి ఒక్కటే సక్సెస్ అయింది, ఒక్క కాయ మొత్తం కూడా ఇలాగే ఉంటే మనకు న్యాయం జరిగినట్టే. యాభై రూపాయలకి. ఒకటికి పదిసార్లు అడిగి అడిగి అనుకొని మరి తీసుకున్నా. చూడండి, మన మార్కెట్ మొత్తం ఇంకా నేనేం సదర్లా, అన్నీ ఇక్కడే ముందేసుకొని మొత్తం అన్నీ చిన్న చిన్న మామిడికాయలు ఇవి, కాకపోతే బాగా చిన్నవి అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఎమ్మనే వాష్ చేసుకున్న, శుభ్రంగా క్లీన్ చేసుకొని మామిడికాయని కడుక్కొని మ్యాంగోని శుభ్రంగా క్లీన్ చేసి మొత్తం. మరి ఏం చేస్తామండి, నీట్గా తినడానికి డౌట్ కదా, ఇందులో ఏమున్నాయని చూసుకోవాలి కదా, అందుకని ఇలా మొత్తం తీసి చూసుకొని తింటున్నా. ఓకేనండి, ఓకేనండి, బాయ్. ఏం చూస్తారు చెప్పండి, మామిడికాయ తిన్నాం, మరి మీకు చూపించాలి కదా.